true9news కి స్వాగతం. మైదుకూరు మండలం గడ్లవాండ్లపల్లె గ్రామానికి చెందిన వైకాపా నాయకులు తెదేపాలో పుట్ట సుధాకర్ యాదవ్ సమక్షంలో చేరిక. మైదుకూరు మండలం గడ్లవాండ్లపల్లె గ్రామానికి చెందిన గంగిరెడ్డి సుదర్శన్ రెడ్డి, రాజారెడ్డి, లక్కీ పాలబ్బి, లక్కీ సుబ్బారాయుడు, తిరుపతయ్య, చంద్రబాబు, నాగరాజు తదితరులు మైదుకూరు టీడీపీ ఇన్ఛార్జ్ పుట్ట సుధాకర్ యాదవ్ సమక్షంలో తెదేపాలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా పుట్ట సుధాకర్ యాదవ్ మాట్లాడుతూ, నన్ను నమ్మిన కార్యకర్తలకు అన్ని విధాలా ఆదుకుంటానని, వారికి ఏ కష్టం వచ్చినా నేను చూసుకుంటానని, అందరూ కలిసి వచ్చే ఎన్నికల్లో నా గెలుపు కోసం కృషి చేయాలని, నేను రెండుసార్లు ఓడిపోయినా నాకు అవకాశం ఇవ్వండి, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తా అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు ముద్దం భీమయ్య, జనసేన ఇన్ఛార్జ్ పందింటి మల్హోత్రా, రామచంద్రనాయుడు, కొండ భాస్కర్ రెడ్డి, చంద్ర ఓబుల్ రెడ్డి, నాగమోహన్, మధు, సుబ్బారెడ్డి, ఎన్ సుబ్బారాయుడు, లక్ష్మి, నారాయణరెడ్డి, నారాయణ తదితరులు తెదేపా నేతలు, కార్యకర్తలు, నాయకులు భారీగా పాల్గొన్నారు.